ఈ నెల 30వ తేదీన కోట వద్ద వాజీ ఛానల్ మహిళా గర్జన కమిటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న మహిళా గర్జన విజయవంతం చేయాలని విజయనగరం శాసనసభ్యురాలు పూసపాటి అదితి గజపతిరాజు, ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ళ లలితకుమారి పిలుపునిచ్చారు. ఈరోజు వారు వాజీ న్యూస్తో మాట్లాడారు. మహిళలపై జరుగుతున్న దాడులను ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. చట్టాల్లో కూడా మార్పులు రావాలన్నారు. ఈ మధ్యకాలంలో అత్యాచారాలు పెరిగిపోయాయని పేర్కొన్నారు. మహిళలు మరింత అవగాహన పెంచుకోవాలని తెలియజేశారు. మహిళలను గౌరవించుకుంటే సమాజం అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. సమాజంలో మార్పు తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలియజేశారు. మహిళా గర్జనను వాజీ ఛానల్ ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి తమ సంపూర్ణ మద్దతు ప్రకటించారు వారి ఇరువురు.
గర్జనని వాజీ ఛానల్ వాళ్ళు వాజీ శ్రీనివాస్ గారు చైర్మన్ ఆధ్వర్యంలో, అలాగే అందరూ స్వచ్ఛంద సంస్థలు అందరు కలుపుకొని మహిళా గర్జనను ఒకటి చేస్తున్నారు. అయితే మనం చూస్తుంటే గత 5 సంవత్సరాలు అత్యాచారాలు, అగాత్యాలు ఏ విధంగా పెరిగిపోయినాయో మనందరికీ తెలిసిన విషయమే. అయితే మనం చూస్తుంటే ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు విపరీతంగా పెరిగిపోయి మన ఆంధ్రప్రదేశ్ యాక్చువల్గా ఎప్పుడు ఒక సేఫ్ ప్లేస్గా ఉండేది మహిళల కోసం. అర్ధరాత్రి కూడా వెళ్ళిన టైంలో కూడా ఏం జరిగేది కాదు. కానీ గత 5 సంవత్సరాల్లో విపరీతంగా పెరిగిపోయి మనం భారతదేశంలోనే విమెన్కి థర్డ్ ప్లేస్లో డేంజర్గా మనం ఉన్నామన్నమాట. అయితే మనం చూస్తుంటే ఈ ప్రభుత్వం వచ్చాక ఎన్నో డిసిషన్స్ తీసుకున్నాం ఇది అరికట్టడానికి. అయితే అత్యాచారాలు, అగత్యాలు తగ్గాలని మేమందరం కోరుకుంటూ ఈ అవేర్నెస్ కూడా మనం పెంచాలి. అబ్బాయిలు ఏ విధంగా అమ్మాయిలతో ప్రవర్తించాలి, అలాగే అమ్మాయిలు ఏ విధంగా సమాజంలో ఉండాలి, అబ్బాయిలు ఏ విధంగా సమాజంలో ఉండాలి అనేది మనం చిన్నపిల్లల వయసు నుంచే నేర్పించుకుంటూ వస్తే వాళ్ళకి ఏ విధంగా ఒకరికొకరికి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఒక్కొక్కరికి రెస్పెక్ట్ ఇస్తూ ఏ విధంగా నడవడాలనేది మనం చిన్న వయసులో నేర్పిస్తే వాళ్ళు పెద్ద అయినప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ని మనం తగ్గించవచ్చు, అరికట్టొచ్చు కూడా.
అయితే వాజీ ఛానల్ సోదరులు ఎండి గారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో విజయనగరంలో మహిళా గర్జన 30వ తారీఖున ఉదయం విజయనగరంలో మరి మహిళల కోసం పెద్ద ఎత్తున అన్ని సంఘాలు, అన్ని వర్గాలు, అందరు రాజకీయ నాయకుల సహకారంతో, ముఖ్యంగా మహిళా విభాగంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. పెద్ద ఉప్పెనగా ఒక సముద్రంలా ఈ కార్యక్రమంలో హాజరవ్వమని ఒక మహిళగా నేను మా మహిళా కుటుంబ సభ్యులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. అన్నదమ్ముల్లా, అక్క చెల్లెళ్ళ, తల్లిగా, ఒక అప్పచెల్లెలుగా, ఒక కుమార్తెగా ఆదరించాల్సిన ఈ మహిళ సమాజంలో ఇవాళ రక్షణ అయితే కొంత కొరవడింది అని నేనైతే బాధపడతా ఉన్నాను. దయించి నేను సమాజంలో కోరేది ఒకటే, మా అన్నదమ్ముల్ని, నాన్నల్ని, మేనమామల్ని, ప్రతి ఒక్క పురుషుల్ని మహిళలు కనబడితే గౌరవించుకొని ఒక తల్లిగా, కుమార్తెగా, అప్పచెల్లెలుగా ఆదరించమని మరి నేను కోరుతూ, మరి ప్రభుత్వాన్ని కూడా నేను ఒకటే కోరుతా ఉన్నాను. ఏవైతే ఇవాళ దేశంలోనే ఈ మహిళలపై అత్యాచారాలు ఎక్కువ ఎక్కువ మంది గురవుతూ మరి వారి మీద కూడా చట్టవిధమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి ఒక దగ్గర ఒక చట్టాన్ని నిర్ణయించడంలో ప్రభుత్వ పాత్ర కట్టుదిట్టంగా ఉంటే కనీసం ఆ దిశగా అయినా మరి మహిళలకు రక్షణ కలుగుతుందేమో అని చెప్పి మరి నేను ఆశపడుతూ.